Welcome to idtv. Ganesh మండపాలకు ఉచితంగా విద్యుత్తును అందిస్తాం, మంత్రి పొన్నల అనౌన్స్మెంట్. ఈ సంవత్సరం ఎక్కడెక్కడైతే గణేష్ మండపాలు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రతి మండపానికి కూడా ఈ విద్యుత్ని ఉచితంగా ఇవ్వబోతోంది కాంగ్రెస్ ప్రభుత్వం. దీనికి సంబంధించి మంగళవారం హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో నిర్వహించినటువంటి గణేష్ ఉత్సవాలపై సమీక్ష సమావేశానికి హాజరైనటువంటి మంత్రి పొన్నం ఈ సమాచారాన్ని అందజేశారనమాట. అలాగే అధికారులకు కూడా ఏ మండపాల దగ్గర కూడా ఎటువంటి ప్రమాదాలు కానివ్వండి, లేకపోతే ఎటువంటి గొడవలకు తావు లేకుండా కూడా బందోబస్తు ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఎక్కడ సమస్యలు రాకుండా, ముఖ్యంగా మండపాల సమీపంలో ఈ విద్యుత్తుకు సంబంధించిన కానివ్వండి, లేకపోతే వర్షాలు కురుస్తున్న వర్షాల నేపథ్యంలో కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా సజావుగా గణేశుడి పండుగ మొదలు నిమజ్జనం వరకు కూడా ఎటువంటి సమస్యలు రాకుండా అన్ని జాగ్రత్తలు, అలాగే అన్ని రకాల సహాయక సహకారాలు ప్రభుత్వం నుంచి ఈ గణేష మండపాలకు అందించనున్నట్లు, అలాగే అధికారులకు ఇప్పటికే కూడా పలు సూచనలు జారీ చేశారు మంత్రి పొన్నం.